హాయ్ అండి, welcome to SanDiegoVlogs. ఈరోజు ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ బ్యాక్ యార్డ్లోని నేను ఈ ఆరెంజ్ చెట్టు చూశానండి. వాళ్ళ ఇంట్లో ఈ చెట్టు ఎన్నో ఇయర్స్ నుంచి ఉందంట. బట్ నేను 2-3 టైమ్స్ వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఈవినింగ్ వచ్చానండి. సో ఎప్పుడు కూడా బ్యాక్ యార్డ్ అంతగా గమనించలేదు. ఈరోజైతే మంచి సర్ప్రైజ్గానే ఉంది. ఒక గార్డెన్ లవర్గా చెట్టు నిండా ఇలాగ కాయలు చూడడం అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. అవి తెంపే కన్నా ఇలా చూస్తే వచ్చే ఆనందం ఇంకా బాగుంటుంది. జామకాయ చెట్లు అయితే జామకాయలు కొద్దిగా దూరగా రాగానే మనం కట్ చేసుకుంటే తినడానికి బాగుంటాయండి. బట్ ఆరెంజెస్ అలా కాదు, కలర్ మారేక కూడా పుల్లగానే ఉంటాయండి. కాబట్టి కలర్ మారిన తర్వాత అట్లీస్ట్ 1 month or 2 months ఆగితే అప్పుడు అందులో పులుపు అంతా పోయి స్వీట్నెస్ వస్తుంది. మేము ఆరెంజ్ మొక్క కొన్నప్పుడు నర్సరీలో ఒక గార్డెనర్ నాకు ఈ పాయింట్ చెప్పారు. వీళ్ళ ఆరెంజెస్ ఆల్మోస్ట్ రెడీ అయ్యాయండి. బట్ నెక్స్ట్ మంత్కి అయితే ఇంకా స్వీట్గా ఉంటాయి. ఒక ఆరెంజ్ పీల్ చేసి ఇక్కడ మేము తింటున్నామండి. ఇదైతే 90% స్వీట్గానే ఉంది. సో పులుపు అయితే అంతేం అనిపించలేదు మాకు. ఆర్గానిక్ ఆరెంజ్ ఇలా ఫ్రెష్గా హార్వెస్ట్ చేసుకొని తింటే చాలా బాగా అనిపించిందండి. అలాగే ఇక్కడ కనిపిస్తుందేమో వాళ్ళ చెరుకు చెట్టు. ఇదే సేమ్ వెరైటీ చెరుకు మా ఇంట్లో కూడా ఉంది. ప్లేస్ లేకపోవడం వల్ల నేను పాట్లో వేశాను, వీళ్ళు నేల మీద వేశారండి. సో చాలా బలంగా వచ్చింది. ఇవి కూడా చాలా స్వీట్గా ఉన్నాయంట వాళ్ళు హార్వెస్ట్ చేసినప్పుడు. ప్లేస్ కూడా చూస్తే ఎక్కువ ఆక్యుపై చేయలేదండి. కొంచెం స్పేస్ ఉన్నా కూడా మీరు కూడా ఇలా కావాలంటే చెరుకు వేసుకోండి. అది టేస్ట్కే కాదు, లుక్ వైజ్ కూడా బ్యాక్ యార్డ్కి మంచి అందాన్ని ఇస్తుంది ఈ మొక్క. యమ్మీ లంచ్తో పాటు ఇంత మంచి బ్యాక్ యార్డ్ టూర్ ఇచ్చిన ఫ్రెండ్కి స్పెషల్ thanks అండి. Thank you.